హలో అండి, మా మిరప తోటలో ఎన్ని మిరప మొక్కలు నాటాలో అర్థం కావడం లేదు. వేసిన మొక్కలు వేసినట్టే చనిపోవడం జరుగుతుంది. ముందైతే మేము మంచి క్వాలిటీ సంబంధించిన విత్తనాలు నాటడం జరిగింది. అది వర్షాల కారణంగా మొక్కలు మొలిసి కుళ్ళు తెగులు వచ్చి చనిపోవడం జరిగింది. ఇప్పుడైతే నర్సరీ మిరప మొక్కలు తీసుకొచ్చి నాటడం జరుగుతుంది. ఈ నర్సరీ మొక్కలు క్వాలిటీ లేదండి. ఈ క్వాలిటీ లేని మొక్కలు నాటితే దిగుబడి కూడా తక్కువ రావడం జరుగుతుంది. రైతు కూడా చాలా నష్టం అవ్వాల్సి వస్తుంది. ఏం చేస్తాం, మన ఇంటి దగ్గర పెంచుకున్న మొక్కలు చనిపోతే ఏదో ఒక మొక్క నాటాలి కాబట్టి ఏ క్వాలిటీ అయినా పర్లేదు అనుకొని ఈ మా తోటలో మిరప మొక్కలు క్వాలిటీ లేని మిరప మొక్కలు నాటడం జరుగుతుంది. చూద్దాం మరి ఎంత దిగుబడి వస్తుందో మనకు తెలియదు కాబట్టి ఇప్పుడైతే పని మాత్రం మనకు నడవాలి కాబట్టి కొంతమంది పని వాళ్ళు అలాగే మా ఇంట్లో వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ మిరప మొక్కలు నాటడం జరుగుతుంది. ఏం చేస్తాం, రైతు ఏ విధంగా వ్యవసాయం చేసినా నష్టం అయితే తప్పట్లేదు. అందుకే డబ్బున్న వాళ్ళైతే కొంచెం ఈ నష్టాన్ని భరించగలుగుతారు. కానీ మాలాంటి కౌలుకు తీసుకునే వాళ్ళు, డబ్బు లేని వాళ్ళైతే కొంచెం నష్టాన్ని తట్టుకోలేకపోతారు. అందువల్ల జాగ్రత్తగా వ్యవసాయం చేయాల్సి వస్తుంది. ఏ విధంగా చేసినా ఎంతో కొంత లాస్ రావడం తప్పక మేమైతే కొంచెం ఎంతో కొంత లాస్ అయితే చూస్తున్నాము. ఎంత పంట పండించినా గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల కొద్దిగా అయితే లాస్ అయితే మేము పోతున్నాము. వర్షాల కారణంగా మిరప మొక్కలు నాటడం కొంచెం లేట్ అయింది. లేకపోతే ఇప్పటికీ మొక్కలు చాలా పెద్దవిగా ఉండేది. ఏం చేస్తాం, వర్షాల కారణంగా కొంచెం నష్టం అయితే భరించాల్సి వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ రైతుకు సపోర్ట్ చేయండి.